ఆదికాండము యొక్క పరిచయం చక్కగా రాసుకునే వాళ్ళు రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి చాలా చక్కగా ఇది మీకు ఉపయోగపడుతుంది. మీరు ఆదికాండం చదివేటప్పుడు, మరి ఎప్పుడైనా ఆదికాండం మీరు చదివేటప్పుడు కొన్ని భాగాలుగా విభజించటం వలన మీకు అది చక్కగా చదువుకునేటప్పుడు చక్కగా మీకు అర్థమవుతుంది. ఓకే, ఆదికాండము నుండి ద్వితీయోపదేశ కాండము వరకు కూడా వాటిని ఏమంటారు అని అంటే నిబంధన గ్రంథము అంటారు. నిబంధన అంటే దేవుడు మనుషులతో చేసినటువంటి నిబంధన, వాటిని నిబంధన గ్రంథములు అంటారు. ఒకసారి దినవృత్తాంతాల రెండవ గ్రంథము మీరు చూడగలిగితే 34వ అధ్యాయము చూడండి ఒకసారి. దినవృత్తాంతాల రెండవ గ్రంథము 34వ అధ్యాయము మీరు చూడగలిగితే అందులో 30వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. 34:30. వారిని సమకూర్చెను రాజును యూదా వారందరును యెరూషలేము కాపురస్తులను యాజకులను లేవీయులను జనులలో పిన్న పెద్దలందరూ యెహోవా మందిరమునకు రాగా యెహోవా మందిరమందు దొరికిన నిబంధన గ్రంథపు మాటలు అన్నాడు చూడండి. అంటే ధర్మశాస్త్రం అన్నమాట. ఇక్కడ వాళ్ళకు దొరికింది ఏంటి అని అంటే ధర్మశాస్త్రం. ఈ ధర్మశాస్త్రాన్ని ఏమని మరి పిలుస్తున్నారు అని అంటే నిబంధన గ్రంథము అని పిలుస్తున్నారు. అంటే వీటిని నిబంధన గ్రంథము అని అంటారు. ఇకపోతే ఈ ఆది కాండము, నిర్గమకాండము వీటికి పేర్లు ఎలా వచ్చాయి, ఎవరు పెట్టారు వీటికి పేర్లు అని మనం ఆలోచిస్తే క్రీస్తు పూర్వం 3వ మరి శతాబ్దంలో, క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం కాదు, క్రీస్తు పూర్వమే 3వ శతాబ్దంలో హెబ్రీ నుంచి గ్రీకు లాంగ్వేజ్లోకి, హెబ్రీ లాంగ్వేజ్ నుంచి గ్రీక్ లాంగ్వేజ్లోకి ట్రాన్స్లేట్ చేసేటువంటి ఒక బృందం వాళ్ళని ఏమన్నారు అని అంటే సెప్టోజెంట్ అని అన్నారు. వాళ్ళని సెప్టోజెంట్ అనువాదకులు అని అన్నారు. వాళ్ళు వీటికి ఆ పేర్లు పెట్టారు. ఏమని పేర్లు పెట్టారు అని అంటే ఆది కాండము, నిర్గమకాండము, లేవియాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము అని వాళ్ళు క్రీస్తు పూర్వం 3వ శతాబ్దంలో వాళ్ళు వీటికి పేర్లు పెట్టడం అనేది జరిగింది. ఇకపోతే ప్రియమైన దేవుని వల్లరా, ఆది కాండము నుండి ద్వితీయోపదేశ కాండము వరకు కూడా మరి ఇందులో ఉన్నటువంటి మరి సారం మనం ఆలోచిస్తే ముఖ్యంగా నిర్గమకాండము నుండి ద్వితీయోపదేశ కాండము వరకు కూడా ధర్మశాస్త్రం అనేది అందులో ఉంటుంది. ఆది కాండం అనే దాన్ని పితరుల చరిత్ర అని కూడా మనం అనొచ్చు అన్నమాట. ఆది కాండాన్ని పితరుల చరిత్ర. కనుక ఈ ఆది కాండము అంటే ఏంటి? అసలు ఆది కాండము అంటే ఏంటి? ఆది అంటేనే మనకు అందులో తెలిసిపోతుంది. ఆది అని అంటే అర్థం ఏంటి? ప్రారంభము అంతేనా? ఆది అని అంటే ఆరంభము లేదా ప్రారంభము లేదా మూల కారణము అని వీటికి పర్యాయ పదాలు అన్నమాట. కాండము అంటే అర్థం ఏంటి అని అంటే, కాండము అని అంటే వేదము లేదా గ్రంథము అని అర్థం. కాండము అంటే వేదము లేదా గ్రంథము అని అర్థం. అంటే ఆది కాండము అంటే అర్థం ఏంటి అని అంటే, ఆది అని అంటే ప్రారంభము. అంటే ఆది కాండంలో చూడండి అన్ని ప్రారంభాలే ఉంటాయి. సృష్టి ప్రారంభం ఉంటుంది కదా, మానవుడి ప్రారంభం ఉంటుంది, పక్షులు ఎలా వచ్చాయి, జంతువులు ఎలా వచ్చాయి, చేపలు ఎలా వచ్చాయి, వృక్షాలు ఎలా వచ్చాయి. ఆ తర్వాత మీరు చూస్తే ఎవరిలో నుంచి ఎవరు పుట్టుకొని వచ్చారు, ఏ జాతిలో నుంచి పుట్టుకొని వచ్చారు, ఎవరు ఎవరిని పిలవచ్చు, ఈ మూలాలన్నీ కూడా మనకు ఆది కాండంలో కనిపిస్తాయి. కనుక దీనికి ఆది కాండము అని పేరు పెట్టడం జరిగింది. ఇకపోతే దీని అంతర్భాగంలోకి వెళ్ళిపోతే, ఆది కాండం యొక్క అంతర్భాగంలోకి వెళ్ళిపోతే మూడు ప్రాంతాల చుట్టూ ఆది కాండము చరిత్ర తిరుగుతుంది. మూడు ప్రాంతాలు. మొదటి భాగం మరి ఏ ప్రాంతం చుట్టూ తిరిగింది అని అంటే యూఫ్రటీస్, టైగ్రిస్ ఆ పరిసర ప్రాంతాల భూభాగాలలో నివసించారండి. యూఫ్రటీస్, టైగ్రిస్ నదుల పరిసర ప్రాంతాలలో ప్రారంభ కాలపు మనుషులు బ్రతికారు, మొదటి భాగం. రెండవ భాగం మనం ఆలోచిస్తే కనాను చుట్టూ ఉంటుంది రెండవ భాగం. మూడవ ప్రదేశం మనం ఆలోచిస్తే ఐగుప్తు చుట్టూ ఉంటుంది. మూడు భాగాలు, మూడు ప్రదేశ భాగాల చుట్టూ ఈ ఆదికాండం చరిత్ర ఉంటుంది. ఒకటి యూఫ్రటీస్, టైగ్రిస్ ఆ నదుల యొక్క పరిసర ప్రాంతాలు, రెండోది కనాను, మూడోది ఐగుప్తు. ఈ మూడు ప్రదేశాల చుట్టూ ఈ ఆదికాండం అనేది ఉంటుందన్నమాట. ఇకపోతే అదే మూడు భాగాలు ఆదికాండంలో ఉన్న 50 అధ్యాయాలను కూడా మూడు భాగాలు మనం చేసుకోగలిగితే 1 నుంచి 11వ అధ్యాయం వరకు ఒక భాగంగా మనం చెప్పుకోవచ్చు. ఈ భాగంలో మనకి ఏం కనిపిస్తాయి అని అంటే ప్రారంభ మనుషుల యొక్క మూలాలు కనిపిస్తాయి.
అర్థమైందా? ప్రారంభ మనుషుల యొక్క మూలాలు, ఇజ్రాయేలీలు ఎవరు, ఇష్మాయేలీలు ఎవరు, ఎదోమీలు ఎవరు, ఫిలిష్తీలు ఎవరు, ఇలా వాళ్ళ మూలాలు ఎవరిలో నుంచి వచ్చాయి అనేది ఈ 1వ అధ్యాయం నుంచి 11వ అధ్యాయం వరకు కూడా మనం ఆలోచిస్తే మూలాలు కనిపిస్తాయి అన్నమాట. మూలాలు ఏమండి? ఇకపోతే 12వ అధ్యాయము నుంచి 36వ అధ్యాయం వరకు కూడా, 12వ అధ్యాయం నుంచి 36వ అధ్యాయం వరకు కూడా ప్రపంచంలో ఉన్నటువంటి ఈ జనాంగములో నుండి ఒకే ఒక వ్యక్తిని దేవుడు సపరేట్ చేస్తాడు. అర్థమైందా? 12వ అధ్యాయం నుంచి మీరు చూడగలిగితే ప్రపంచంలో ఉన్నటువంటి ఆ ప్రజల్లో నుంచి ఒకే ఒక వ్యక్తిని సపరేట్ చేస్తాడు. ఆయన పేరే అబ్రహాము. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల యొక్క చరిత్ర అనేది మనం చూడగలిగితే 12వ అధ్యాయము నుండి 36వ అధ్యాయం వరకు మనకి కనిపిస్తుంది. ఇకపోతే 37వ అధ్యాయము నుండి 50వ అధ్యాయం, 37వ అధ్యాయం నుండి 50వ అధ్యాయం వరకు మనకు కనిపించేది ఏంటి అని అంటే, మరి ఈ యాకోబు సంతానం అనబడుతున్నటువంటి వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యోసేపు యొక్క మరి ముఖ్యమైనటువంటి భాగం అందులో కనిపిస్తుంది. యోసేపు చరిత్ర అందులో కనిపిస్తుంది. ఆ యోసేపు నాయకత్వంలో ఈ యాకోబు సంతానం అంతా కూడా ఐగుప్తుకి వెళ్ళటం, అక్కడ ఉండటం, ఇదంతా కూడా అందులో మనకి కనిపిస్తుంది. అలా దీనిని మూడు భాగాలు మనం చేసుకోవచ్చు. అర్థమైందా? మూడు పరిసర ప్రాంతాలు, యూఫ్రటీస్, టైగ్రీస్ నదుల ప్రాంతం, తర్వాత కనాను ప్రాంతం, తర్వాత ఐగుప్తు ప్రాంతం. ఇదే ఆదికాండం. రెండోది మనం ఆలోచిస్తే ఈ యొక్క మరి 50 అధ్యాయాలను కూడా మూడు భాగాలు చేసుకుంటే 1 నుంచి 11 మూలాలు మనకు అర్థమవుతాయి. 12 నుంచి 36 అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల చరిత్ర మనకు కనిపిస్తుంది, పితరుల చరిత్ర. 37 నుంచి 50 అధ్యాయం వరకు కూడా మనం చూడగలిగితే యోసేపు యొక్క జీవిత చరిత్ర అనేది కనిపిస్తుంది. ఈ యొక్క మూడు భాగాలను కూడా కాలాలు మనం విభజించగలిగితే 1వ అధ్యాయం నుంచి 11వ అధ్యాయం వరకు కూడా ఈ 1వ అధ్యాయంలో కాలం మనం చెప్పలేం, ఎన్ని సంవత్సరాలు కాలం అనేది మనం చెప్పలేం. అర్థమైందా? అది విశ్వదినాలు, అవి భూదినాలు కాదు, అవి విశ్వదినాలు. కనుక పితరుల కాలాన్ని మనం చెప్పలేం. కానీ ఎప్పుడైతే వాళ్ళకి ఆయుష్ ప్రారంభమైందో అప్పటి నుంచి మనం కానీ అబ్రహాము గారి కాలం వరకు మనం చూడగలిగితే, ఎప్పటి నుంచి అయితే ఆయుష్ ప్రారంభమైందో అప్పటి నుంచి అబ్రహాము కాలం వరకు మనం చూడగలిగితే క్రీస్తు పూర్వం 4000 నుండి క్రీస్తు పూర్వం 4000 నుండి క్రీస్తు పూర్వం 2090 సంవత్సరాల చరిత్ర 1వ అధ్యాయం నుంచి 11వ అధ్యాయం వరకు ఉంటుందండి.
ఎన్ని సంవత్సరాల చరిత్ర? ఓన్లీ 11 అధ్యాయంలోనే 2000 సంవత్సరాల చరిత్ర ఉంటుంది. ఓన్లీ 11 అధ్యాయంలోనే. ఇవన్నీ మీరు తెలుసుకోవటం వల్ల ఆ భాగాలు మీరు చదువుతున్నప్పుడు మీకు చాలా చక్కగా అర్థమవుతాయి. బైబిల్ చదువుతున్నప్పుడు చాలా చక్కగా అర్థమవుతాయి. ఓన్లీ 11 అధ్యాయాల్లోనే 2000 సంవత్సరాల చరిత్ర అనేది జరుగుతుంది. ఇకపోతే 12వ అధ్యాయము నుండి 38 ఈ అధ్యాయాలు కూడా మీరు రాసుకోండి. 12వ అధ్యాయము నుండి 38 వరకు మనం చూడగలిగితే 2090 నుండి 1897 సంవత్సరాల చరిత్ర జరుగుతుంది. 2090 నుండి 1897 అంటే ఇంచుమించు 193 సంవత్సరాలు. చూడండి, ఒకటో అధ్యాయం నుంచి ఒకటో అధ్యాయం లెక్కలో తీసేసేయండి. ఒకటో అధ్యాయం అనేది అది విశ్వకాలం. ఓకే, వాళ్ళకి ఎప్పుడైతే ఆయుష్ ప్రారంభమైందో అక్కడి నుంచి 11వ అధ్యాయం వరకు మనం చూస్తే 2000 సంవత్సరాల చరిత్ర జరిగింది. 12 నుంచి 38 వరకు మనం చూస్తే 193 సంవత్సరాల చరిత్ర జరుగుతుంది. 193 సంవత్సరాల చరిత్ర. ఇకపోతే మూడో భాగం 39వ అధ్యాయం నుండి 50వ అధ్యాయం వరకు ఉన్న మధ్య కాలం ఎంత అనంటే 1897 నుండి 1805, అంటే సుమారు 93 సంవత్సరాలు. ఇవన్నీ బైబిల్లో ఉన్నవే, ఊరక నేను లెక్కలేసి ఏం చెప్పలా. ఎందుకంటే వాళ్ళ ఆయుష్ రాయబడింది, వాళ్ళ దినాలు రాయబడ్డాయి, వాళ్ళ ఎన్ని సంవత్సరాల పిల్లల్ని కన్నారో, అబ్రహాం ఎన్ని సంవత్సరాల పిల్లల్ని కన్నాడో, ఆ తర్వాత ఆయన ఎన్ని సంవత్సరాల పిల్లల్ని కన్నాడో, ఇవన్నీ చక్కగా ఆది కాండంలో రాయబడ్డాయి. వాటిని లెక్కేసే చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఊరికే ఆషామాషిగా చెప్పిన లెక్కలు కాదు ఇవన్నీ. అర్థమైందా? కనుక 39వ అధ్యాయం నుండి 50వ అధ్యాయం వరకు కూడా మనం చూడగలిగితే 93 సంవత్సరాల చరిత్ర అనేది అందులో మనకి కనిపిస్తుంది. ఇలాగా ప్రియమైన దేవుని వర్లరా, సుమారు ఈ ఒక్క ఆది కాండము చరిత్ర ఎంత అనంటే సుమారు చెప్తున్నాను, సుమారుగా 2500 సంవత్సరాల చరిత్ర, సుమారు 2500 సంవత్సరాల చరిత్ర, అటు ఇటుగా 2500 సంవత్సరాల చరిత్ర ఓన్లీ ఆది కాండంలోనే ఉంటుంది. ఇంతకాలం ఉన్న చరిత్ర ఏ పుస్తకానికి లేదు. ఇంకా మళ్ళీ ఇంతకాలపు చరిత్ర జరిగిన పుస్తకం యొక్క చరిత్ర ఇంకా ఏ పుస్తకానికి కూడా లేదనమాట. ఓన్లీ ఆది కాండములోనే 2500 సంవత్సరాల చరిత్ర అనేది సుమారుగా అందులో మనకి కనిపిస్తుంది. ఇకపోతే కాలాలు రాసుకోండి వీలైతే, అంటే ఎవరు ఎప్పుడు పుట్టారు, ఎప్పుడు ఏం జరిగింది అనే కాలాలు కూడా మీరు రాసుకోగలిగితే, క్రీస్తు పూర్వం 2166లో అబ్రహాము గారు పుట్టారండి. క్రీస్తు పూర్వం 2166లో. ఆ తర్వాత 2091వ సంవత్సరంలో అబ్రహాము కనానుకు ప్రవేశించాడు. దేవుడు చూపించాడు కదా, పలానా దేశానికి నువ్వు వెళ్ళాలి అని. 2091వ సంవత్సరంలో అబ్రహాము కనానులోకి ప్రవేశించాడు. 2066, ఇవన్నీ క్రీస్తు పూర్వం అని పెట్టుకోవాలి మీరు. క్రీస్తు పూర్వం 2066లో ఇస్సాకు పుట్టాడండి. క్రీస్తు పూర్వం 2066లో ఇస్సాకు పుట్టాడు. క్రీస్తు పూర్వం 2006లో యాకోబు ఏశావులు పుట్టారు. 2006, ఈ 2006 కాదు, క్రీస్తు పూర్వం 2006. అర్థమైందా? క్రీస్తు పూర్వం 2006లో యాకోబు ఏశావులు పుట్టారు. క్రీస్తు పూర్వం 1929లో యాకోబు హారానుకు పారిపోయాడు అనమాట. క్రీస్తు పూర్వం 1929లో. ఇకపోతే క్రీస్తు పూర్వం 1915లో యోసేపు పుట్టాడు. యోసేపు క్రీస్తు పూర్వం 1915. బైబిల్ ఎంత ఖచ్చితంగా ఉందో, ఇన్ని సంవత్సరాలు చెప్తున్నామంటే అర్థం ఏంటో తెలుసా? బైబిల్ ఎంత కరెక్టో చెప్తున్నాను ఇందులో. బైబిల్ ఎంత వాస్తవం. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల లెక్క అనేది ఇంత క్లియర్గా బైబిల్లో ఉంది అని అంటే బైబిల్ కథల పుస్తకం కాదు, బైబిల్ వాస్తవాలతో కూడుకున్నది. అందుకే ఇంత పర్ఫెక్ట్గా లెక్కలు కూడా బైబిల్లో రాయబడ్డాయి. ఏ సంవత్సరంలో ఏం జరిగింది, ఏంటి, ఎవరు ఎక్కడ పుట్టారు, ఎవరు ఏ సంవత్సరంలో పుట్టారు, ఇవన్నీ కూడా రాయబడ్డాయి బైబిల్లో. ఏమండి, 1915లో యోసేపు గారు పుట్టారు. 1898లో యోసేపు బానిసగా అమ్మబడ్డాడు. అక్కడ ఉంటుంది కదా, యోసేపు ఏ వయసులో వెళ్ళిపోయాడో ఉంటుంది కదా, అదనమాట ఆ లెక్కలు ఇవన్నీ కూడా. ఆ తర్వాత 1885లో యోసేపు ఐగుప్తులో ప్రధానమంత్రిగా అయ్యాడనమాట. యోసేపు ఐగుప్తులో ప్రధానమంత్రి అవుతాడు కదా, ఏమంటే కలభావాలు చెప్పి, అది 1885లో జరిగింది. క్రీస్తు పూర్వం 1805లో యోసేపు మరణిస్తాడు. క్రీస్తు పూర్వం 1805లో యోసేపు మరణిస్తాడు. ఇవండి ఆది కాండానికి సంబంధించిన సంవత్సరాలు. ఓకే, ఆది కాండాన్ని మూడు భాగాలు చేసుకోవచ్చు. 1 నుంచి 11 అధ్యాయాలు, 12 నుంచి 38 అధ్యాయాలు, 39 నుంచి 50 అధ్యాయాలు. మూడు భాగాలు చేసుకొని చదువుకోండి మీరు. బైబిల్ ఆదికాండం ఎప్పుడైనా చదువుకోవాలనుకున్నప్పుడు ఇలా మీరు విభజించుకొని చదవటం వలన అందులో ఉన్న మ్యాటర్ మీకు అర్థమైపోయింది. ఓకేనా? అబ్రహాం గారు అనగానే 10వ అధ్యాయంలోనూ 9వ అధ్యాయంలోనూ చదవం మనం, ఇంకా తెలిసిపోయింది కదా ఎక్కడి నుంచి ఉంటాడు మనకైనా.
12 నుంచి ఆయన కనపడతాడు. అర్థమైందా? 12 నుంచి ఆయన కనపడతాడు. యోసేపు అనగానే మనం ఏ 25వ అధ్యాయంలోనూ 26వ అధ్యాయంలో వెతకం. ఎందుకని? యోసేపు ఎక్కడ ప్రారంభమయ్యాడు, ఏ అధ్యాయంలో ప్రారంభమయ్యాడు, ఇవన్నీ మనకు తెలిసిపోయినాయి కదా. అక్కడి నుంచి మనం చదువుకుంటాం అన్నమాట. అట్లా బైబుల్ విభజించుకోవటం వలన బైబుల్ చదివేటప్పుడు అందులో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మనకి చక్కగా అర్థమవుతాయి. ఇకపోతే ఇవి కూడా రాసుకోండి, వీలైతే ఇవి కూడా రాసుకోండి. ఏంటి అని అంటే విశ్వం గురించి, మానవుడి గురించి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు రాయబడింది అని అంటే 1వ అధ్యాయం 1వ వచనం నుంచి 2వ అధ్యాయం 25వ వచనం వరకు రాయబడింది. ఆ తర్వాత పాపం ఆరంభం, ఆ తర్వాత శ్రమ, ఇవన్నీ కూడా 3వ అధ్యాయం 1 నుంచి 24వ వచనం వరకు రాయబడింది. ఆ తర్వాత ఆదాము దగ్గర నుంచి నోవాహు వరకు ఏ అధ్యాయం నుంచి ఏ అధ్యాయం వరకు ఉంది అని అంటే 4వ అధ్యాయం 1వ వచనం నుంచి 5వ అధ్యాయం 32వ వచనం వరకు కూడా వీళ్ళ గురించినటువంటి సందర్భాలు ఉంటాయి. ఇకపోతే నోవాహు మరియు జలప్రలయం గురించి ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉంది అని అంటే 6వ అధ్యాయం 1వ వచనం నుంచి 10వ అధ్యాయము 32వ వచనం వరకు కూడా ఉంటుంది. ఇకపోతే బాబేలు గోపురం, దీని గురించి 11వ అధ్యాయము 1 నుంచి 9 వచనాల్లో ఉంటుంది. ఇకపోతే షేము, అబ్రహాం గారు ఏ వంశం నుంచి వస్తారు? నోవాహుకు ఎంతమంది పిల్లలు? షేము, హాము, యాపేతు. అవునా? షేము, హాము, యాపేతు. అబ్రహాము ఎవరిలో నుంచి వచ్చాడు అని అంటే షేములో నుంచి వచ్చాడు. కనుక షేము సంతానం రాయబడింది. కనుక అది ఎక్కడి నుంచి రాయబడింది అని అంటే 11వ అధ్యాయము 10వ వచనం నుంచి 32వ వచనం వరకు కూడా రాయబడింది. ఇకపోతే అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల చరిత్ర, ఈ ముగ్గురు చరిత్ర 12వ అధ్యాయం 1వ వచనం నుంచి 35వ అధ్యాయము 29వ వచనం వరకు, 12వ అధ్యాయము 1వ వచనం నుంచి 35వ అధ్యాయము 29వ వచనం వరకు. తర్వాత ఏశావు వంశస్థుల గురించి, మరి ఏశావు ఎదోమీలు కదా వాళ్ళు, వాళ్ళ గురించి ఎక్కడ రాయబడింది అని అంటే 36వ అధ్యాయము 1 నుంచి 43 వచనాలు. ఆ తర్వాత యోసేపు మరియు అతని అన్నదమ్ముల గురించి ఎక్కడి నుంచి రాయబడింది అని అంటే 37వ అధ్యాయము 1 నుంచి 45వ అధ్యాయము 28 వచనాల వరకు. ఇకపోతే ఐగుప్తులో ఇశ్రాయేలీలు, ఐగుప్తులోకి వెళ్తారు కదా ఇశ్రాయేలీలు, ముందు అన్నదమ్ములు వెళ్తారు, ఆ తర్వాత యాకోబు కూడా వెళ్ళిపోతాడు కదా. అదంతా ఎక్కడ రాయబడింది అని అంటే 46వ అధ్యాయము 1 నుంచి 50వ అధ్యాయము మరి 26వ వచనం వరకు కూడా ఇవన్నీ కూడా రాయబడ్డాయి. కనుక వీటిని భాగాలుగా విభజించుకోవటం వల్ల మనకు ఏ పాయింట్ కావాలో ఆ పాయింట్ కరెక్ట్గా మనం చూసుకోవచ్చు అనమాట. ఇట్లా ఇది ఆది కాండము యొక్క పరిచయం అంటారు. పరిచయం అంటే ఇదిగోండి పలానా ఆయన నాకు పరిచయం చేయలేదండి అంటారు కదా. పరిచయం అంటే ఎవరండి ఈయన, నాకు పరిచయం చేయలేదు ఈయన, ఈయనండి పలానా ఇంజనీర్ గారండి, పలానా కలెక్టర్ గారండి, పలానా సేవకుడండి అనగానే మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఆహా సేవకుడా, ఆహా పలానా ఇంజనీరా, లేకపోతే పలానా మాస్టర్ గారా, మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది. అవునా? పరిచయం అంటదాన్ని. అలాగే ఆదికాండం కూడా ఏంటి, పరిచయం జస్ట్. అంటే ఎన్ని సంవత్సరాల చరిత్ర జరిగింది, ఏ భూభాగాల మధ్య జరిగింది, అసలు ఇందులో ఎవరెవరు మూల కారణాలుగా ఉన్నారు, అసలు ఏంటి చరిత్ర, ఏంటి కాలాలు ఏంటి, ఇవన్నీ తెలుసుకోవటం వల్ల బైబిల్లో ఆ భాగాలు మనం చదువుతున్నప్పుడు చక్కగా అవన్నీ కూడా మనకు అర్థమవుతాయి. ఇది ఆదికాండము యొక్క పరిచయం.